ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత ద్వితీయోధ్యాయము. కాబట్టి అజ్ఞానులైనటువంటి వారికి ఈ కుండలి ప్రబోధము అనేటువంటిది లభించదు. అది లేకపోవడం వల్ల కుండలిని శక్తి అంటే జ్ఞాన విషయంలో అది నిద్రిస్తూనే ఉంటుంది. ఇది ఏ ప్రకృతి ద్వారం, మోక్షద్వారం మూయబడిపోతుంది. ఇట్టి వారికి మోక్షం అనేటువంటిది అప్పటికీ లభించదు. కుండలి ప్రబోధము కలిగినప్పుడు జ్ఞానావస్థ యందు మూలాధారమందు మరి తోకబెట్టుకొని భూమధ్యమునందు శిరస్సు కలిగి ఉన్నటువంటి సర్పాంగన అనేది ఉంటూ ఉంది. ఇదే చిత్స్వరూపిణి అఖండమైన జ్ఞానావస్థ. ఇది ఊర్ధ్వకుండలి అని చెప్పబడుతుంది. ఇప్పుడు ప్రకృతి ద్వారం మూయబడిపోతుంది, మోక్షద్వారం తెరుగుబడుతుంది. ఇటువంటి వారికి కైవల్యం అనేది లభిస్తుంది. నాభి కమలమునందు కుండలిని శక్తి ప్రబోధము చేయవలయును అని కొంతమంది చెప్తారు. ఇక్కడ ఎందుకు అంటే కోడిగ్రుడ్డులాగా సకల నాడీ చక్రము కూడా ఉంటుంది. యోగం యొక్క అభ్యాసము చేత ఈ నాడీ చక్రం అనేది శుద్ధపడిపోతుంది. అప్పుడు సకల నాడులు కూడా పూర్తి శుభ్రపడిపోతాయి. ప్రజ్ఞా విశేషము అధికరిస్తుంది. స్వయం జ్యోతి స్వరూప దర్శనము కూడా కలుగుతుంది. ఇటువంటి వానికి ప్రాకృతమైనటువంటి గుణాలు క్రమంగా కూడా నశించి జ్ఞానము పూర్తి స్థాయిలో కలుగుతుంది అని తెలియజేస్తూ ఉన్నారు. అంతేకాదు, విచారించి చూసినట్లయితే ముఖ్య విషయం ఏమంటే మనస్సు అనేటువంటిది ఏదైతే ఉన్నదో అదే మహాచంచల స్వభావము కలిగినటువంటి సర్పాంగన అవుతుంది. అది విషయాదులు అనేటువంటి కాలకూట విషాన్ని గ్రక్కుతూ ఉంటాయి. అందుకే గోపాలకృష్ణుడు ఏం చేశాడు? కాళీమర్దనం చేసినట్లుగానే మనస్సు అనబడేటువంటి మహావురగ స్త్రీ యొక్క చాపల్యాన్ని పోగొట్టి విషయాదులు అనేటువంటి విషయాన్ని హరించి వేయాలి. కాబట్టి మనస్సు దృఢ విషయాలలో సంచరించడమే అధకుండలి అవుతుంది. అంటే మనస్సు అనేటువంటిది దృశ్యమైనటువంటి విషయాలలో, దృశ్య సంబంధమైన విషయాలలో సంచరిస్తూ ఉండడమే అధకుండలి అవుతుంది. అప్పుడు సంసార పాతము అనేటువంటిది తప్పదు.
కామము, కోపము మొదలైన వాటి చేత సుఖము దుఃఖము అనేటువంటిది అనుభవించవలసి వస్తుంది. అలాగే మనసు పరమాత్మ విషయంలో ప్రవర్తించడమే ఊర్ధ్వకుండలి అని చెప్తారు. అప్పుడు ఎలాంటి సుఖాలు కానీ దుఃఖాలు కానీ ఉండనే ఉండవు. జ్ఞానతత్వం బోధపడుతుంది. ఇది ఏ కుండలి ప్రబోధము అని చెబుతూ ఈ కుండలి ప్రబోధం వల్ల కూడా సర్వ అజ్ఞానము నశించిపోతుంది. నశించిపోయినప్పుడు ఏమవుతుంది? స్వయం ప్రకాశమానమే అయి ఉంటుంది. అంటే మనసు ఊర్ధ్వగామి అయినట్లయితే, ఈ మనసు గనక ఊర్ధ్వంగా చరిస్తూ ఉన్నట్లయితే వాయురూపమే అయినటువంటి హంస కూడా ఊర్ధ్వగామి అవుతుంది, అంటే ఊర్ధ్వానికే పయనిస్తుంది. అందువలన కుండలి ప్రబోధము, కుండలి సంబంధమైనటువంటి జ్ఞానము తప్పకుండా కలుగుతుంది. సర్వదృశ్యాలు కూడా నశించిపోతాయి, అఖండమైనటువంటి జ్ఞానం కలుగుతుంది. ఇందువలన ఇదే కుండలిని శక్తి అని తెలియవలేను. ఇంకా కూడా ఇప్పుడు పదము అంటే హంస అని కదా చెప్పుకున్నాము. ఈ హంస అని చెప్పబడినప్పుడు హంస అంటే సామాన్యంగా కూడా మూలాధారం నుండి సహస్రారం వరకు ఆధార స్వాధిష్టాన మణిపూరక అనాహత విశుద్ధ ఆజ్ఞా చక్రాల నుండి సహస్రార స్థానం వరకు కూడా సంచరించేటువంటి వాయువేంటి? పంచవాయువులలో ప్రధానంగా సంచరించేది ప్రాణవాయువు, నాలుగవది. అయితే దీని ద్వారా జీవుడేం చేస్తాడు? రోజుకొచ్చేసి 21,600 సార్లు మరి జపము అనేటువంటిది జీవుడు చేస్తూ ఉన్నాడు. వాడు బుద్ధిపూర్వకంగా తెలివిపూర్వకంగా చేస్తే అది సాధన. అది అలా కాకుండా వాడు జపించకపోయినా కూడా దానంతటికే అది ప్రతి ఒక్కసారి ఏది ఆధారం మొదలుకొన్న సహస్రారం వరకు రోజుకి అంటే 24 గంటలకి 21,600 సార్లు అనేటువంటిది స్వాభావికంగా జపం అనేటువంటిది జరిగిపోతుంది. అది స్వాభావికంగా మనం బుద్ధిపూర్వకంగా దానిని అనుగమించకపోయినా అనుసరించకపోయినా జరిగేటువంటి జపం కాబట్టి అది జపగాయత్ర అజపగాయత్ర అంటే దానిని అజపాగాయత్రి మంత్రమే అని చెప్తూ ఉన్నారు. హకారేణ బహిర్యాతి సకారేణ విశేత్ పునః హంస హంసేతి యన్మంత్రం జీవో జపతి సర్వదా. జీవుడు ఆ పరమాత్మనే నేను అని జపిస్తూ ఉన్నాడు. ఏ సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మతత్వం అయితే ఉన్నదో అదే నేను అని జీవుడు పరమాత్మతత్వాన్ని జపిస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ప్రకృతి సంబంధము చేత జీవుడు అని చెప్పబడుచూ ఉన్నాడు. ఏ విధంగా ఇప్పుడు జీవుడెవడు దేవుడెవడు అంటే ఇక్కడ ఆ పరమాత్మనే నేను జపించేవాడు జీవుడు.
పరమాత్మ ప్రకృతి సంబంధం చేత వాడు జీవుడు అని చెప్పబడుతూ ఉన్నాడు. కాబట్టి హంస అనగానే జీవుడు అని రెండో అర్థం. మనకి పరమాత్మ అనేటువంటిది మొదటి అర్థమైతే, హంస సోహం అంటే సర్వవ్యాపకమైనటువంటి ఏ పరమాత్మ స్వరూపం అయితే ఉన్నదో అదే నేను అనేటువంటి దానిని రెండవ అర్థంగా తీస్తూ హంస అంటే పరమాత్మ అని మూడవ అర్థం. ఇక్కడ ఒక అర్థం ఏంటి? జీవుడే పరమాత్మను, జీవుడేమంటున్నాడు? పరమాత్మనే నేనని జపిస్తూ ఉన్నాడు అని ఒక అర్థమైతే, పరమాత్మ ప్రకృతి సంబంధము చేత జీవుడు అని చెప్పబడుతున్నాడు. కాబట్టి హంస అనగా జీవుడు అనేటువంటిది రెండవ అర్థం. హంస అంటే పరమాత్మే అని మూడవ అర్థం. అంటే ఈ షడాధారాల యందు ఈ అది ఏది ఆధారము మొదలుకొని మరి ఆజ్ఞాచక్రం వరకు కూడా సంచరించేటువంటి ఏ గాలి అయితే ఉన్నదో, ఏ పవనమైతే ఉన్నదో అదే హంస అని మనం మొదట చెప్పుకున్నాం కదా. మొదట మన పెద్దలు బోధించినటువంటి విషయం కూడా అదే కదా. దీనిలోనే మనస్సు బుద్ధి చేరి ఉన్నవి. దేని యందు? హంస యందే మనసు బుద్ధి కూడా చేరి ఉన్నవి. అట్టి వాయువు కంటే కూడా విలక్షణంగా మనసు కానీ బుద్ధి కానీ ఉంటూ ఉన్నవి. ఏ వాయువు కంటే ఊర్ధ్వగామి అయిన హంస అనేటువంటి దాని ఎందు చేరి ఉన్నప్పటికీ కూడా ఈ మనస్సు బుద్ధి అనేటువంటివి మళ్ళీ వాటికంటే కూడా వాయువు కంటే కూడా విలక్షణంగా ఉన్నవి. అవే వాయువును నడుపుతూ ఉన్నవి. ఏ ఊర్ధ్వగామి అయినటువంటి హంస ఉన్నదో అది మానసిక సంకల్పం ద్వారా బుద్ధి యొక్క నిశ్చయం ద్వారా ఆ వాయువుని ఆ విధంగా ఊర్ధ్వంగా నడిపేటువంటివి విలక్షణంగా ఉండి అవే నడుపుతూ ఉన్నవి. వాటికన్నిటికీ కూడా విలక్షణమై జపించేటువంటి వాడెవడు అంటే జీవుడు. ఈ జీవుడు మనసును ఆసరా చేసుకుంటాడు, ఈ విధంగా సంకల్పిస్తాడు. ఈ జీవుడు బుద్ధిని ఆసరా చేసుకుంటాడు, ఆ విధంగా నిశ్చయిస్తాడు. ఈ యొక్క ఆసరా చేసుకుని ఈ జీవుడే ఈ వాయువుని ఈ విధంగా నడిపిస్తూ ఉంటాడు అని చెబుతూ, అందుకే ఈ జీవుడు అనేటువంటి వాడు ఎవడు? హంస కంటే వేరైన వాడా అంటే కాదు, హంస అని చెప్పబడుతూ ఉన్నది. అంటే ఇక్కడ ప్రాణమయ కోసం కానీ, మనోమయ కోసం కానీ, విజ్ఞానమయ కోసం కానీ వీనికంటే విలక్షణుడుగా కూడా జీవుడు ఉన్నాడు అని చెబుతూ, అసలు పరమాత్మ స్వరూపము అంటే పంచకోశాల కంటే భిన్నమైన వాడు. ఈ పరమాత్మ స్వరూపుడే కదా జీవుడు. దేహం యొక్క సంబంధము చేత జీవుడు అని పిలువబడుచూ ఉన్నాడు. ఈ జీవుడు ఈ పంచకోశాల కంటే అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ అనేటువంటి ఈ కోశాల కంటే కూడా మరి ఏ విధంగా విలక్షణుడైన వాడు అంటే ఇక్కడ అన్నమయ కోశము అన్నప్పుడు ఏ అంతరేంద్రియాలు అయితే ఉన్నవో ఆ అంతరేంద్రియాలలో ఆఖరిదైనటువంటి ఆకాశ భూమి యొక్క సమ్మిశ్రితంతో ఏర్పడినటువంటి అహంకారం ఏదైతే ఉన్నదో ఈ అహంకారము సమిష్టితో కూడినప్పుడు అన్నమయ కోశం అంటారు. ఈ అన్నమయ కోశానికి జీవుడు సంబంధితుడా? కాదు, విలక్షణుడే. అలాగే ప్రాణేంద్రియాలతో కూడినప్పుడు ప్రాణమయ కోశం అవుతుంది. ఏవిది? ఈ అహంకారమే ప్రాణేంద్రియాదులతో కూడినప్పుడు ఇక ప్రాణేంద్రియాదులు అనేటువంటివి ఏంటి అంటే సమాన వాయువు, వ్యానవాయువు, ఉదాన వాయువు, ప్రాణవాయువు, అపానవాయువు. వీటితో కూడినప్పుడు ప్రాణమయ కోశమే అవుతుంది. అయితే మనస్సు అనేటువంటిది కర్మేంద్రియాలతో కూడుకున్నప్పుడు అదేమవుతుంది? మనోమయ కోశమవుతుంది. కర్మేంద్రియాలు వాక్కు పాణి పాద గుహ్య పాయువులు, వీటితో కూడినప్పుడు మనసు ఈ కర్మేంద్రియాలతో కూడితే అది మనోమయ కోశమవుతుంది. ఈ మనోమయ కోశానికి కూడా జీవుడు విలక్షణుడే అని చెబుతూ, అంతేకాదు బుద్ధి జ్ఞానేంద్రియాదులతో కూడుకున్నప్పుడు విజ్ఞానమయ కోశమవుతుంది. ఏ అంతఃకరణాలలో ఉన్నటువంటి బుద్ధి అయితే ఉన్నదో అది శ్రోత్రము, త్వక్కు, చక్షువు, జిహ్వ, ఘ్రాణము అంటే చెవి, చర్మము, కన్ను, నాలుక, ముక్కు అనేటువంటి జ్ఞానేంద్రియాదులతో బుద్ధి కూడుకున్నప్పుడు విజ్ఞానమయ కోశమవుతుంది. అయితే ఇక్కడ చిత్తము అనేటువంటిది జ్ఞానముతో కూడినప్పుడు ఆనందమయ కోశమే అవుతుంది. అయితే ఈ యొక్క విజ్ఞానమయ కోశానికి విలక్షణుడే జీవుడు, ఆనందమయ కోశానికి కూడా విలక్షణుడే జీవుడు. అందుకే ఈ ప్రాణమయము, మనోమయ కోశము, విజ్ఞానమయ కోశము వీటన్నింటికీ కూడా విలక్షణుడుగానే జీవుడు అనేటువంటి వాడు ఉన్నాడు. అట్టి జీవునికి సాక్షి పరమాత్మ అయి ఉన్నాడు. ఈ జీవునికి సాక్షిత్వం ఒకరు ఉన్నారు. అదే అంతర్బహిర్వ్యాపకంగా సర్వవ్యాపకమవుతూ ఏకమాత్ర స్వరూపుడై రెండవది లేనివాడై ఉన్నటువంటి ఏ సర్వసాక్షిత్వ పరమాత్మ స్వరూపమైతే ఉన్నదో ఆయనే ఈ జీవునికి సాక్షి అవుతున్నాడు. ఈ పరమాత్మని ఏమంటున్నారు అంటే హంస అని ఇక్కడ వచించబడింది. ఆ చెప్పడం చేత ఇది హంస పదము అనేటువంటి యథార్థమైనటువంటి అర్థం. ఈ హంస అనేటువంటి పదం యొక్క అర్థం ఏమిటి అంటే ఏ పరమాత్మ స్వరూపుడైతే ఉన్నాడో ఆయననే పరమాత్మ హంస అని చెప్పారు. ఈ హంస ఈ పంచకోశాలకు కూడా విలక్షణుడైనటువంటి ఏ జీవుడైతే ఉన్నాడో ఆ జీవునికి సాక్షిత్వ స్వరూపం పరమాత్మే కాబట్టి ఆ పరమాత్మే హంస అని చెప్పబడింది. కాబట్టి ఇది హంస అనే పదం యొక్క నిజమైనటువంటి అర్థం పార్వతి అని చెప్పి అట్టి పరమాత్మయే పదము అని కూడా చెప్పబడింది.
అంటే ఇక రూపము బిందువుగా చెప్పబడింది. ఏ విధంగా బిందువు అంటే ఏంటి? మనకు యోగ శాస్త్రంలో అయితే దశవిధ వాయువుల యొక్క మనసు యొక్క అగ్రభాగమునందే ఉంటుంది. దశవిధ వాయువులు అన్నప్పుడు సమాన వాయువు, వ్యానవాయువు, ఉదాన వాయువు, ప్రాణవాయువు, అపాన వాయువు. పోతే వాటికి ఉపవాయువులైనటువంటి నాగవాయువు, కూర్మవాయువు, కురుకురవాయువు, దేవదత్త వాయువు, ధనంజయ వాయువు అనేటువంటి ఈ ఉపవాయువులు, ఈ యొక్క సమాన వ్యాన ఉదాన ప్రాణ అపాన వాయువులు, నాగ కూర్మ కురుకుర దేవదత్త ధనంజయ వాయువులు అనేటువంటి ఈ యొక్క దశవిధ వాయువులు, 10 రకాలైనటువంటి వాయువులు, వీటన్నింటి యొక్క మనస్సు యొక్క అగ్రభాగమునందు, మనసుకు కూడా మూలస్థానంలో కాదు, ఊర్ధ్వంగా మనసు యొక్క పై స్థాయిలో అగ్రస్థానంలో ఉంటున్నది. అంటే హృదయంలో ఉన్నటువంటి నిశ్చయాత్మక బుద్ధే బిందువు అని చెప్పబడుతూ ఉంటుంది. అదే హృదయము అన్నప్పుడు మనమేమని చెప్తాం? హృదయము అంటే గుండె అని చూపించుకుంటాం, కానీ ఆ ప్రదేశం అది కాదు. హృదయము అంటే సహస్రార స్థానము, ఏదైతే దహరాకాశము, సర్వవ్యాపకమైనటువంటి సద్గురు ప్రదేశము, ఆ యొక్క హృదయంలో ఉన్నటువంటి నిశ్చయాత్మకమైనటువంటి బుద్ధి ఏదైతే ఉన్నదో దానినే బిందువు అని చెప్పబడుతుంది. ఆ చెప్పబడినటువంటి సామాన్యంగా కూడా ఆ సామాన్యంగా ఉండేటువంటి బుద్ధి ప్రకృతి దోషాలతో కూడుకొని చంచలాత్మకంగా ఉంటుంది కదా. అప్పుడు అలా ఉన్నప్పుడు ఆ బుద్ధి నిశ్చయించినప్పుడు పరమాత్మకమైనటువంటి ధ్యానము చేత ఆ బుద్ధి శుద్ధమైపోతుంది. అలా శుద్ధమయ్యి పరమాత్మను ధ్యానించి పరమాత్మ స్వరూపమే అయినటువంటి అప్రాకృతమగు, అంటే ప్రాకృతము పురాకృతము లేనటువంటిది, గతము లేనటువంటిది, భవిష్యత్తు లేనటువంటిది, వర్తమానము మాత్రమే వర్తిల్లుతూ ఉండేటువంటిది. అందుకే అప్రాకృతము, గతము నశించినటువంటి ఏదైతే ఉన్నదో ప్రజ్ఞాస్వరూపము, వర్తమానములో వర్తిల్లేటువంటి ప్రజ్ఞ మాత్రమే అయి ఉన్నది. వానికి మరి భూతకాలికము భావికాలము అనేటువంటివి భూత భవిష్యత్తులు రెండూ లేవు. అటువంటిదే ఆ ప్రజ్ఞానం. అంటే ఇక్కడ పరం కృష్ణాజ్ఞానం ఇది ప్రజ్ఞానం. ఏ ప్రజ్ఞానమైతే ఉంటుందో ఆ ప్రజ్ఞానమే బ్రహ్మము అనేటువంటి స్థితిని పొందుతున్నది. ఆ ప్రజ్ఞానం అటువంటి స్థితిని పొందినప్పుడు ఇది పరబ్రహ్మం యొక్క రూపమే అని చెప్పబడుతూ ఉంటుంది. అంటే ఇక్కడ రూపము అనేటువంటిది ఏంటి అంటే పరమాత్మను ధ్యానించి ధ్యానించి శుద్ధమైనటువంటి బుద్ధి ఏదైతే ఉన్నదో అదే పరమాత్మ స్వరూపమైనటువంటి అప్రాకృతము, గతము అనేటువంటిది నశించిపోయి భవిష్యత్తు అనేది లేకుండా ఉన్నటువంటి ఏ ప్రజ్ఞ అయితే మిగిలి ఉన్నదో ఆ ప్రజ్ఞానమే బ్రహ్మస్వరూపము. అది అని స్థితిని పొందినప్పుడు, బ్రహ్మస్థితిని పొందుతూ ఉన్నప్పుడు ఇది పరబ్రహ్మం యొక్క రూపమే అని చెప్పబడింది. అది ఇక్కడ పదము రూపము వచ్చినప్పుడు రూపాతీతము అని చెప్పుకోవాలి. అంటే రూప అతీతము, రూపాలకు అతీతమైనదేంటి? నిరంజనము, మాయారహిత పరబ్రహ్మము. అయితే పైన తెలిపినటువంటి పిండానికి, పదానికి, రూపానికి మూడింటికి కూడా విలక్షణమైనది. ఏ విధంగా? పిండానికి అంటే పదానికి, రూపానికి, ఈ మూడింటికి కూడా వేరైనటువంటిది ఏమిటి అంటే కేవలము దృశ్యరహితమైన పరబ్రహ్మము రూపాతీతమనే తెలియవలయు. అంటే ఇప్పటిదాకా మనం చెప్పుకున్నటువంటి ఏ యొక్క సర్పాంగన గురించి కానీ, ఈ కుండలిని తత్వం కానీ, హంసతత్వం కానీ, ఈ ప్రాణవాయువు సంచలితం కానీ, ఈ యొక్క ఈ హంసస్వరూపం కానీ, బిందు స్వరూపం కానీ, పదస్వరూపం కానీ, రూపస్వరూపం కానీ సర్వము కూడా లేకుండా పోయినటువంటిది, వాటన్నింటికీ కూడా వేరైనటువంటి అంటే దృశ్యమే నశించినటువంటి పరబ్రహ్మము రూపాతే పరబ్రహ్మ స్వరూపము. పరబ్రహ్మ స్వరూపం ఎటువంటిది అంటే రూపాలు ఏదైతే ఉన్నదో వాటికన్నింటికంటే కూడా అతీతమైనది అని తెలియజేస్తూ, అంటే ముక్తత్వాన్ని పొందేవారి యొక్క స్థితి ఎలాంటిది అనే విషయాన్ని గురించి తెలుపుతూ తెలిపారు. కాబట్టి పిండే ముక్తాహ పదే ముక్తాహ రూపే ముక్తా వరాణనే రూపాతీతే తు ఏ ముక్తాస్తే ముక్తానాత్ర సంశయః. ఈ శ్లోకంలో చెప్పుకున్నట్టే ఈ పిండాదుల యొక్క వివరణ ముందుగానే చెప్పుకున్నాం కదా. అది ఏది? పిండము, పదము, రూపము, రూపాతీతము అనేటువంటి విషయాలను గురించి తెలియజేసుకున్నాం కదా. అంటే కుండలిని శక్తి ప్రబోధం చేత కొంతమంది ముక్తత్వాన్ని పొందారు. అంటే ప్రాణాయామము మొదలైనటువంటి యోగాభ్యాసాల చేత కుండలిని శక్తి అనేటువంటిది విశదపరచబడింది. ఆ కుండలిని శక్తి యొక్క ప్రబోధము చేత ఆత్మ యొక్క అనాత్మ యొక్క జ్ఞానము కలిగి ముక్తులైనటువంటి వారు వీరంతా కూడా పిండముక్తులు అని చెప్పబడ్డారు. మరికొందరైతే సోహం అనేటువంటి జపము చేత ఏ సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మతత్వం అయితే ఉన్నదో హం అదే నేను అనే హంసతత్వాన్ని ఎరిగి పరమహంసలయ్యారు కదా.
వీరంతా కూడా మరి కుండలిని శక్తి ప్రబోధం చేత ఆత్మానాత్మ విజ్ఞానము కలిగి ముక్తులైనటువంటి వారు పిండముక్తులైతే, వీరంతా కూడా పరమహంసలైనటువంటి వారంతా కూడా పదముక్తులు అని చెబుతూ, మరికొందరైతే బుద్ధిని ధ్యానవశము చేత ప్రజ్ఞారూపంగా చేశారు. చేసి ఆ ప్రజ్ఞారూపంతో ప్రజ్ఞానం బ్రహ్మ అనేటువంటి తత్వాన్ని అనుసరించి వారు ముక్తులయ్యారు. ఈ విధంగా వీరు రూపముక్తులు అని చెబుతూ, మరికొందరైతే రూపాతీతమైనటువంటి కేవల బ్రహ్మస్వరూపము దానినే శ్రవణం చేశారు, దానినే మననం చేశారు. అంటే ఈ శ్రవణ మనన నిధిధ్యాసనములు అన్నప్పుడు సాధన చతుష్టయ సంపద అనేటువంటిది వారికి పూర్తి అవగతం చేసుకొని దాని ప్రకారం అనుసరించినటువంటి వారు ఎవరైతే ఉన్నారో దాని చేత వారు ఆ పరమాత్మ తత్వాన్ని, బ్రహ్మస్వరూపాన్ని సాక్షాత్కరించుకున్నారు. వీరందరూ కూడా మరి పుట్టుక చావు అనేటువంటి దుఃఖాలు లేకుండా నిత్యమైన ఆనంద ప్రాప్తిని పొందినటువంటి వారే. ఏమాత్రము కూడా ఇందులో సంశయించవలసినటువంటి ఆవశ్యకత లేదు. ఈ ప్రకారంగా ప్రాణాయామ యోగ మార్గము అనేటువంటిది ఏ విధంగా అంటే మరి ఈ ప్రకారంగా నాలుగు రకాలైనటువంటి పద్ధతులు. ఒకటి ప్రాణాయామ యోగ మార్గము, రెండవది హంసతత్వ రూప తారక మార్గము, మూడోది ధ్యాన మార్గము, నాలుగోదేంటి శ్రవణ మననాది రూపమైనటువంటి ఆత్మవిచారణ మార్గము. అయితే ఈ నాలుగు మార్గాలు కూడా తెలిపి ముక్తులైనటువంటి వారిని నాలుగు విధాలుగా నిరూపించారు. అయితే రూపాతీతేతు అని తు అనే శబ్ద ప్రయోగము చేత తు అనునది విలక్షణమైనటువంటి వేరే అర్థాన్ని తెలుపుతుంది. కాబట్టి అదేమంటే రూపము అతీతము, రూపాలకు అతీతమైనటువంటి ఏ పరబ్రహ్మతత్వం అయితే ఉన్నదో అది కేవలాత్మతత్వము చేత ఎరుగుట అనేటువంటిది మహాశ్రేష్టము అని సూచించారు అని తెలియాలి. అంటే మనకు చెప్పబడినటువంటి ఈ యొక్క యోగ మార్గము, హంసతత్వ రూప తారక మార్గము, ధ్యాన మార్గము, శ్రవణ మననాది సాధన చతుష్టయ సంపద అంటే నిత్యానిత్య వస్తు వివేకము, ఇహమూత్రార్థ ఫలభోగ విరాగము, సమాధి షట్క సంపత్తి, ముముక్షత్వము అనేటువంటి ఈ యొక్క విషయాదుల ద్వారా విని శ్రవణం చేసి అదే మననం చేసి దానిని అనుసరించినటువంటి ఆత్మవిచారణ మార్గము అనేటువంటి నాలుగు మార్గాల ద్వారా కూడా నాలుగు రకాలైనటువంటి ముక్తత్వాన్ని నీ తెలియజేసి మరి అదేమంటే రూపానికి కూడా అతీతమైనటువంటి పరబ్రహ్మ స్వరూపం ఉన్నది. అందుకే దీనిని ఏమన్నారు? రూపాతీతేతు అని. మరి కూడా సంగ్రహంగా సంక్షిప్తంగా కాకుండా దీనిని సాక్షాత్తు అని తెలియజేస్తూ ఈ పరబ్రహ్మాన్ని కేవల ఆత్మతత్వము చేత ఇది తెలియటమే అవుతూ ఉన్నది. ఇది మహాశ్రేష్టమైనది అని తెలియజేస్తూ ఓం మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోకశరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.